అందరికీ నమస్కారము. మన రాష్ట్ర ప్రభుత్వము, ఆ, కూటమి ప్రభుత్వము మాట చెప్పినటువంటి విధంగా రాష్ట్ర స్థాయిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలకు మొట్టమొదటి సంతకం చేయడం జరిగింది. సంతకం చేయడంతో పాటు ఆ టీచర్ జాబ్లకు ఆ, పరి ఎగ్జామ్ పెట్టి అతి తక్కువ టైంలోనే రిజల్ట్స్ ఇచ్చి దాదాపు పదహా పదహారు వేల మూడు వందల నలభై ఏడు కుటుంబాలను, మనకు అంతమంది నిరుద్యోగులు, అంతమంది కుటుంబాలను వెలుగు నింపినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి ముఖ్యంగా యువత తరపున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఆ ఎగ్జామ్ కోసమే, ముఖ్యంగా టీచర్ జాబ్ అంటే ప్రొఫెషనల్ జాబ్, ఆ జాబ్ను ఇష్టపడినటువంటి వ్యక్తులు ఇంకా ఏ జాబ్ చేయలేరు, దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి అలాంటి వాళ్లకు ఇంత పెద్ద భారీ రిక్రూట్మెంట్ చేసినందుకు కూటమి ప్రభుత్వానికి నారాయణ డిఎస్సి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో అఖండ విజయంతో నారాయణ డిఎస్సి విద్యార్థులు టీచర్ జాబ్ను కైవసం చేసుకోవడం జరిగింది. రేపు మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత భారీ విజయోత్సవ సభ, భారీ సన్మాన సభ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా గవర్నమెంట్ ఇంకో గొప్ప విషయం చేసింది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు ఒక్క రూపాయి ఖర్చు కాకుండా కార్పొరేట్ కోచింగు మన నారాయణ లాంటి ఇన్స్టిట్యూట్లో మొత్తం స్టేట్ వైడ్ ఇప్పించడం జరిగింది. వాళ్ళు కూడా భారీ స్థాయిలో టీచర్ జాబ్ సెలెక్ట్ అయ్యారు. ఇంత హై స్కోర్ వస్తుందని నేను కూడా గెస్ చేయలేదు. అలాంటి భారీ స్కోరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రభుత్వ ప్రోత్సాహంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా భారీ సంఖ్యలో ఉద్యోగాలు తెచ్చుకోవడం జరిగింది. నారాయణ డిఎస్సి విద్యార్థులు దాదాపు sixty to seventy percent teacher ఉద్యోగాలను కైవసం చేసుకుంటున్నారు. రాబోయే ఎనభై స్వాతంత్ర దినోత్సవాన్ని మా విద్యార్థులు, రాబోయే విద్యార్థులు, ఉపాధ్యాయులంతా కూడా వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో మన జెండా ఎగరవేయాలని మనస్ఫూర్తిగా ఎగరవేస్తున్నారు. కాబట్టి ఆ సంతోషంతో ఈ డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈరోజు స్టేట్ ర్యాంకర్ అయినటువంటి మన ఎం ఉషారాణి STATE TOPPER మన చిత్తూరు జిల్లా టాపర్గా నిలవడం చాలా సంతోషంగా ఉంది. ఆమెను చిన్న సన్మానం చేయడం జరిగింది. ఆమె మన కొన్ని విషయాలు మీతో డిస్కస్ చేస్తారు.
ముందుగా నా నా ఈ విజయానికి ఎంతో సహాయం చేసిన, ఉపకరించిన నారాయణ సార్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఇక్కడికి ఇన్స్టిట్యూట్కి రావడము జీరో నాలెడ్జ్తో వచ్చాను. ఏమీ తెలియదు, డిఎస్సి, టెట్ ఏమీ తెలియకుండా వచ్చాను. సార్ చాలా గైడెన్స్ ఇచ్చారు. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కూడా చ సబ్జెక్ట్లో చాలా హెల్ప్ చేశారు. అపార్ట్ ఫ్రమ్ సబ్జెక్టు సార్ చాలా గైడెన్స్ చాలా బాగా ఇచ్చారు మాకు. ఫీజులో కూడా చాలా కన్సెషన్ ఇచ్చారు.
పేద విద్యార్థులకు కూడా చాలా హెల్ప్ చేస్తారు సారు. నేను అసలు ఇక్కడికి రాకముందు నేను ఇలా టాపర్ అవుతానని డిస్టిక్లో, స్టేట్లో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా భయంతో రా నారాయణ కోచింగ్ సెంటర్లో అడుగుపెట్టాను నేను. ఈరోజు నేను ఇలా డిస్టిక్ టాపర్గా ఉన్నానంటే నా ఈ కోచింగ్ సెంటర్ నారాయణ సారు, ఇక్కడ చదువు చెప్పే ఫ్యాకల్టీ ఎంతో హెల్ప్ చేశారు. దీంతో పాటు నా ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఉంది. ఈ సార్ వాళ్ళు డైలీ ఎగ్జామ్, మార్నింగ్ ఎగ్జామ్ పెట్టేవారు. ఏ రోజు జరిగినా ఆ రోజు ఎగ్జామ్ పెట్టేవారు. మళ్ళీ సండే సండే కూడా మాకు హాలిడే ఇచ్చేవారు కాదు సారు. ప్రతి సెవెన్ డేస్ మేము కోచింగ్కి వచ్చేవాళ్ళము. వీక్లీ టెస్ట్లు పెట్టేవారు, డైలీ టెస్ట్లు పెట్టేవారు. నాకు ఆ టెస్ట్ల వల్ల ఇంకా చాలా ప్లస్ అయ్యింది. నా ఈ విజయానికి ఎంతో హెల్ప్ చేసిన నారాయణ సార్ గారికి, ఇన్స్టిట్యూట్కి, ఇక్కడున్న ఫ్యాకల్టీకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు సార్.